ఆనందంగా ఆస్వాదించడానికై ఈ పవిత్రమైనటువంటి నారాయణగిరి ఉద్యానవనాలలో వేంచేసి ఉన్నారు. అట్టి స్వామివారి యొక్క దివ్య సన్నిధిలో ఈ రోజున అన్నమాచార్యుల వారి యొక్క వర్ధంతి మహోత్సవాలకై ప్రత్యేకంగా ఆహ్వానితులై ఈ కార్యక్రమాన్ని ఆసాంతం జయప్రదం చేయడానికై వేంచేసినటువంటి పూజ్యులు మాన్యులు తిరుమల తిరుపతి దేవస్థానముల సంయుక్త కార్యనిర్వహణాధికారులైనటువంటి శ్రీయుతులు శ్రీ వీరబ్రహ్మం గారికి, జేఈఓ గారికి, మరియు ఈనాటి ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని అంతటినీ తమ పవిత్రమైనటువంటి ఆశీర్వచన భాగ్యంతో పునీతం చేయడానికై ప్రతి సంవత్సరము అన్నమాచార్య వారి యొక్క వర్ధంతి కార్యక్రమంలో పెద్ద మనసుతో అపారమైనటువంటి వాత్సల్యంతో ఇక్కడకు వేంచేసి ఆశీర్వదించేటువంటి పరమ పూజ్యులైనటువంటి శ్రీ శ్రీమాన్ శ్రీవన్ శఠగోప శ్రీరంగనాథ యతీంద్ర మహాదేశికన్ స్వామివారు నలభై ఆరవ పీఠాధిపతులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానము అలో అహోబల పీఠాధిపతులు వారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతాన్ని సమర్పణం చేస్తూ, మరియు ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానముల అన్నమాచార్య ప్రాజెక్టు సంచాలకులైనటువంటి శ్రీ ఆకెళ్ళ విభీషణ శర్మ గారికి, విజయ సారథి గారికి, మరియు ఈనాటి ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేయడానికై వచ్చినటువంటి పెద్దలు తిరుమల తిరుపతి దేవస్థానముల మరియు ఈనాటి ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆహ్వానితులుగా అన్నమాచార్య సంకీర్తన యజ్ఞంలో గానం చేయడానికి వచ్చినటువంటి శ్రీ